మీరు బాగుండాలి బాబా. ఇదివరకు మీరు సాయశక్తులా బాగా పనిచేశారు. ఇంటి పేరుతో ఫేమస్ ఎక్కువ. మంచి మెజారిటీ వచ్చింది. తాడేపల్లి చరిత్రలో కూడా లేదనుకుంటా.
ఫస్ట్ అండి
సార్ ఒకసారి అన్న, కొంచెం సైడ్ ఉన్నా.
బీజేపీ తరఫున
పట్టుకో, ఇది పట్టుకో.
అందరూ ఉన్నారు.
ఒకసారి ఒకసారి
నేను అనుకోకుండా ఇది హాస్పిటల్ ఇలా వచ్చాను.
రైట్.
Okay sir.
ఒక అబ్బాయి
ఒక్క నిమిషం సార్. చేయలేకపోవడం వల్ల ప్రభుత్వం ఏర్పడలేదు.
ప్రజలైతే మనం లేం కదన్నా, ఎందుకు
అందుకనే అంటే ప్రజలు ఉన్నారా, ప్రజలు కూడా ఒక మార్గంలో నడిపించి చేయగలుగుతాం.
అలాగే తప్పకుండా మీరందరూ సహకారం తప్పకుండా చేద్దాం.
బాగా చేశారు. అమ్మా, అందరికీ ధన్యవాదాలు. తాడేపల్లిగూడెం నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడూ చూడనటువంటి మంచి మెజారిటీ అందించి గెలిపించినందుకు తాడేపల్లిగూడెం ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా ఆయనకి అభినందనలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ కలయిక, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలయిక ఏదైతే ఉందో అది భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి ఒక మేలు కలయికగా ఉండాలని ఏదైతే వాళ్ళిద్దరూ కూడా చెప్పడం జరిగిందో అది క్షేత్రస్థాయిలో కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ఆ మాదిరిగానే మేమందరం కూడా ఎటువంటి అరమేరకు లేకుండా భేషజాలకు పోకుండా కలిసి మేము పనిచేసుకుంటాం. అదేవిధంగా ఏదైతే మన ఎమ్మెల్యే గారు కూడా నాకు కూడా మొదటి నుంచి మున్సిపల్ చైర్మన్గా కానీ అతని నుంచి కూడా మంచి పరిచయం, ఒక మంచి వ్యక్తి. అటువంటి ఆయన ఎమ్మెల్యే గెలవడం కూడా చాలా సంతోషం. అందులో కూడా పర్టికులర్గా ఈరోజు బొలిశెట్టి శ్రీనివాస్ గారు అనే కాదు, ఈవేళ అందరి విజయాల్లోనూ కూడా ఈరోజు 175కి 164 సీట్లు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో మనం గెలగలిగామంటే, ఆ ఫిగర్ని చేరగలిగామంటే అందులో చంద్రబాబు నాయుడు గారి యొక్క కష్టం, శ్రమ, యుక్తి ఎంత ఉందో పవన్ కళ్యాణ్ గారి యొక్క పవర్ కూడా అంతే ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఆ రకంగా మరి పవన్ కళ్యాణ్ గారు కూడా అందరం కలిసి కూర్చుని ప్రధానంగా వ్యవసాయాత్మకమైనటువంటి జిల్లా కాబట్టి ఆ పర్టికులర్గా వరి రైతులకు కానీ అటు ఆక్వా రైతాంగానికి కానీ ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో, కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు మేము డిస్కషన్ చేసుకుని ఈరోజు మాకు ఇచ్చినటువంటి మెజారిటీ చూస్తూ ఉంటే మాకు మరింత బాధ్యత పెరుగుతున్నట్టుగా మాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే రేపు మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ మేము పోటీ చేసినప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి మెజారిటీ కంటే ఒక్క ఓటైనా మళ్ళీ ఎక్కువ రావాలి. ఆ రకంగా నెక్స్ట్ ఎలక్షన్కి ఈ మెజారిటీ కంటే ఒక్క ఓటైనా ఎక్కువ రావాలంటే ఈ రోజు నుంచి మనం ఎంత కష్టపడి పనిచేయాలని ఆలోచన ప్రతిరోజు కూడా మేము మైండ్లో పెట్టుకుని పని చేస్తాం. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల్లాగా మరి పర్టికులర్గా మనందరం కూడా చూసాం.
ఏ రకంగా అవినీతికి ఏ రకంగా పాల్పడ్డారో, లూటీ ఏ రకంగా ప్రజా సంపదని దోపిడీ చేశారో మనందరం కూడా చేసాం. అటువంటి లూటీ దోపిడీ లేకుండా ఏదైతే ప్రజల సంక్షేమ, ప్రజల అభివృద్ధి ధ్యేయంగా లక్ష్యంగా మేమందరం కూడా పనిచేస్తాం. అందులో జిల్లా అభివృద్ధి కూడా మేమందరం కూడా కలిసికట్టుగా మేము పనిచేస్తామని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. Thank you.